ఏ శ్వాస ఓయ్ నానా, ఎప్పుడు లేచా? ఎప్పుడు లేచింది మమ్మీ? లేచిందా సుహాసు? మమ్మీకి రాత్రి జ్వరం కదా, తగ్గిందా? పా మమ్మీ కాడికి వెళ్దాం పా. వెళ్దాం, అమ్మకాడికి వెళ్దామా? వెళ్దాం పా. ఒక్కడు ఆట ఆడుకుంటున్నావే. ఇదిగో బుడ్డడు చూసుకుంటాను మరి, నేను త్వరగా ఇంట్లో పని చేసుకుంటాను. ఇంకా నీళ్ళే పోయినేసేసాను. తర్వాత ఇంకా పిల్లలకి ఫ్రై చేస్తే పోయిద్ది. క్యారెట్ వచ్చేసి పావు కేజీ 20 రూపాయలు అంట, కేజీ 80 రూపాయలే. రేట్లు పెరిగిపోయినాయి ఏందో. టమాటాలు 40. ఇప్పుడు టమాటాలతో పని లేదు, పిల్లలకి క్యారెట్ ఫ్రై చేస్తే సరిపోద్ది. ముందు బియ్యం అయితే పోయినేద్దాం. రాత్రి కట్ట తెచ్చింది వినకొండ నుంచి, 10 కేజీల కట్ట. ఈ బియ్యం వచ్చేసి 1100 అండి. చూడండి బియ్యం క్వాలిటీ ఎలా ఉండి. ఈ ఫుడ్ ఛాలెంజ్కి అప్పుడప్పుడు పలావ్కైనా బిర్యానీకైనా ఈ రైసే వాడతాం అన్నమాట.
విడిగా ఉన్నాయి బియ్యం.
ఏడున్నాయి?
మొన్న కొనుక్కొచ్చిన బియ్యం
సర్లే, ఏదేమైంది, అన్నీ ఒకటేగా. మీ పిల్లలు లేచారా?
వేసాడు.
2 గ్లాసులు పోతున్నా.
2 గ్లాసులు మీకేగా,
సాయంత్రం దాకా ఉండిద్ది. సాయంత్రం ఇంకా మళ్ళీ పొదుగులు వండుకోవడం ఎందుకు, ఏదైనా తాలింపు వేసుకోవచ్చు.
2 వస్తాయి.
కట్టెల పొయ్యి బాగా మండుతూ ఉంది. ఏ నీళ్ళు వేసిపోని ఎందుకు, మొక్కలు పెంచాం కదా, బెండకాయ మొక్కలు వాడికి పోద్దాం, వాడికి పోద్దాం. సరిపోయింది. Good morning. త్వరగా రెడీ అయిపో మరి, ఫ్రెష్ అయిపో.
బెచ్చు తాళనారి బెచ్చు.
ఏంటిదానా బ్రషా? బ్రష్ ఇంట్లో ఉందా చూడుపో.
నా చూడు.
నీకోసం క్యారెట్ ఫ్రై చేస్తున్నా. టిఫిన్ చెప్పా మరి? టిఫిన్ తీసుకొస్తా కానీ ఆ క్యారెట్ తురుము పట్టే మరి.
నేను చేయను.
చేయవా? సరే నేనేమైనా చేసుకుంటాను. ఏంది క్యారెట్ తురుము కూడా పట్టలేవా? సరే ఓపికైనప్పుడు చేసేది ఉంది. పోయి మరి క్యారెట్ తురుము పట్టిన తర్వాత నీకు టిఫిన్ చేసుకొస్తాలే. అటైతే
నేను పడతా.
పిల్లడు స్కూల్ టైం అవుతుంది.
నేను పడతా.
ఏంటిది?
మొత్తం వేసావా?
ఏంటి క్యారెట్లు మొత్తం వేసా కానీ అలా తురుము పట్టు.
క్యారెట్
బియ్యం పొయ్యిన పెట్టేశాను, నీళ్ళేమో కట్టెల పొయ్యి పెట్టేశాను, వేడి నీళ్ళు. నేను త్వరగా పోయి నీ టిఫిన్ తీసుకొస్తాను నీకన్నా పుట్టాడికి. ఎట్లా నీకు? ఏది
నాకు జ్వరం లేదు.
రాత్రి డెవలప్ వెళ్ళి వేసుకుంటే బాగుంది. సరే త్వరగా టిఫిన్ తీసుకొస్తా, వచ్చిన కానీ బిల్లు వేసుకుందని. సరేనా? బయలుదేరుతాం షాప్కి.
ఫ్రై చేద్దాం.
టిఫిన్ తీసుకొచ్చా కానీ తిను. ఆ లోపల టీ చేయమంటా మరి నీకు? కాఫీ
అట్లా వద్దులే.
పాలు పడి తీసుకొచ్చా.
తెచ్చావా? ఉంచు, నేను బ్రెడ్లో కలుపుకొని.
కాఫీ చేస్తాం. బ్రెడ్ తింటావా? సరే నెక్స్ట్ మరి. అన్నయ్య పొంగు వచ్చింది. పిల్లలకి స్నానం చేపిస్తారా? స్నానం చేస్తారా? స్నానం చేద్దాం. నువ్వు కూడా స్నానం చేద్దాంపా. అయ్యి ఎప్పుడు ఈ చెక్కలు పురుగులు అన్నీ ఎత్తుకోవడం ఎప్పుడు. స్నానం చేద్దాం పండి ముగ్గురు. ఏం లైలు చేస్తాడు. అమ్మ మేడం గారు లేచారా? రాని స్నానం చేపిస్తాను.
నేను తురుము పడతలే, పోయి నువ్వు పిల్లలకి స్నానం చెప్పి. నేనేమో క్యారెట్ బీట్రూట్ అయితే తురుము పడుతున్నాను. క్యారెట్ కూడా ఉన్నాయి, శుభ్రం కడిగేసి ఇంకా అవి కూడా తురుము పట్టేయాలి. బావ అయితే పిల్లలు స్నానం చేయడానికి వేడి నీళ్ళు తీసుకెళ్తున్నాడు. భార్య బాగలేకపోతే భర్త చేసే పనులు మొత్తం కవండి. ఎంత
నువ్వు కూడా ఒకసారి తలిపేస్తా. ఏ ఇక్కడ రా, ఇక్కడ కూర్చోండి రా,
అప్పుడు నన్ను తప్పయ్యన్నా తప్పుతున్నా.
రారా బాబు.
కాటక నోట్లో పెట్టుకుంటుంది చూడు.
ఉన్న మా తాతగా నా తమ్ముడు దూకుని అట్ట బాబుతాను కదా.
ఏ ఏ ఊరుకో ఊరుకో, ఎందుకు పడతాడు పోతున్నా.
సోషి అదో కాటకి నాన్నకి
కూర్చో. సుహాసిని రా మరా, స్కూల్ టైం అవుతుంది, నువ్వు కూడా స్కూల్ పోతుంది సరేనా? ఓకేరా, ముందు నీకు పోస్తా, తర్వాత సుహాసినికి, తర్వాత లాస్ట్ నా అబ్బాయికి, సరేనా? త్వరగా. అమ్మ క్యారెట్ ఫ్రై చేసింది కానీ తినేసి బయలుదేరు. ఏ ఏ రా, మీరు కూర్చో. ఏ అటు అనుకోదు, అబ్బాయి అంటే బొడ్డోడు అంటాడు, నువ్వు అన్నావు పెద్దోడివి. ఇదిగో వాళ్ళే కానీ అన్న తిన, అన్న తిను, రెడీ అయింది మీకు.
కెమెరా రాసినారా? ఇటు అరలేటి
నాకు అన్న పెట్టే.
సాట్లు అడుగుతా అటు అమ్మాయికి వెళ్ళి కూసి ఏంది అసలు మోహన్ నేను అట్ట పూసినావు కాటిక
ఏంటి ఏం బాగానే వస్తే దిష్టి తగలకుండా
అటు జరుగు పో, అటు తిరుగు.
నీ తల్లి
ఇటా అటా పెట్టేది, కుడి చేతికి ఎడమ చేతికి వెళ్ళా ఎట్టంటే కుడి చేతికి వెళ్ళా.
కాటికి మొత్తం ఎలా అయిపోవాలి.
పడుకున్నాడు
కాటికి పౌడర్ పోయి ఇంకా
ఏ బాగాలేకపోయేసరికి చేస్తున్నా, లేకపోతే అసలు ఎవరికేం పని,
అబ్బా
లేకపోతే మన పని ఏందో మన కథ ఏందో. ఉందన్నా అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అట్ట కాదు బావా, చేతికి ఇటు బూసు పెట్టద్దు, లేక మొహం నిండా అయిపోతుంది.
అయ్యా ఉండు, పెడుతున్నా కానీ ఏం కాదు. రే ఇదేం ఉండమని అంటలేదా? అయిపోయింది అయిపోయింది.
తిని తిని తగ్గ తిని బస్ వచ్చే టైం అయింది.
Very good. ఓకేనండి, ఇంకా సుహాసిని అలానే మా సోదరుడు బాగా రెడీ అయ్యాడు. కొంచెం కాడికి కళ్ళలో పెట్టాలంటే కొంచెం కొంచెం ఎడల్పుకి వచ్చింది. అలానే మాకు మా కూతురు మహాలక్ష్మి సుహాసిని కూడా రెడీ అయిపోయింది. ఇది మాట మ్యాటర్. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళటమే, ఏమో అంగన్వాడికి, వాడేమో ప్రైవేట్ స్కూల్కి, ఏమో అమ్మ స్కూల్కి, అమ్మగారు ఉంటాం అన్నమాట. సరే త్వరగా తినేస్తున్నారుగా, వీడు అమ్మాయి కూడా పెట్టి స్కూల్కి వదిలిపెట్టి వస్తా. మరి క్యారేజ్ పెట్టి ఆ పిల్లడికి, నేను అది పెట్టి పెట్టొస్తా మరి.
8:34కే వస్తుంది బస్సు.
పరసాసు 2 నిమిషాల టైం ఉంది మనకి. బ్యాగ్ చూసుకో పా త్వరగా పా.
బూస్ట్ అయినా చెప్పలే.
పక్షి పేరు పోయింది.
పోయిందా? నువ్వు బాగా కొడతావు కానీ ఒకరోజు వేయనా వస్తువు. బాయ్.
బాయ్.
ఓకేనండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. నేనే ఫ్రై చేయాల్సింది కానీ ఇంకా రాజకుమారి చేసింది. తినేసి ఇంకా నేను కూడా పనికి వెళ్ళిపోవాలి.